అమ్మమ్మ
అయ్యి.
తప్పించుకోవాలి. అలా కాదు, ఇక్కడ వెయ్యాలి, ముఖం మీద వెయ్యాలి.
Happy women's day.
Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో లాంగ్ గ్యాప్ వచ్చింది కదా, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం అస్సలు టైం కుదరట్లేదు. మళ్ళీ ఇంట్లో కాక్రోచ్ ట్రీట్మెంట్ జరిగింది, ఆ తర్వాత ఇంట్లో పనులు, పాప బర్త్డే సెలబ్రేషన్స్, మేము ట్రిప్స్ వెళ్ళడం అండ్ పాపకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. సో వీడియో ఎడిట్ చేయడానికి అసలు టైం సరిపోవట్లేదు. ఈ వీడియో పాప బర్త్డే ముందు రోజు పేరెంట్స్ అండ్ చెల్లి వాళ్ళైతే చెప్పాను కదా, హైదరాబాద్ నుండి అయితే వచ్చారు. ఫస్ట్ అనుకున్నా షేర్ చేయకూడదు అని చెప్పి, బట్ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి లాస్ట్లో అయితే మళ్ళీ ఎడిట్ చేసి షేర్ చేశాను. మామూలుగానే పిల్లలు మన మాట వినరు, అందులోని గ్రాండ్ పేరెంట్స్ కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ కజిన్స్ కానీ రిలేటివ్స్ కానీ వస్తే అస్సలు మాట వినరు. 1 o'clock అయింది అనుకుంటా మమ్మీ వాళ్ళు వచ్చేసరికి. సో ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసరికి నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఆ గ్యాప్లోనే పాప స్కూల్లో జరిగిన యాక్టివిటీస్ కానీ తను నేర్చుకున్న కొత్త డ్యాన్సెస్ అవన్నీ చూపిస్తుంది. సో ఇంతలో లంచ్ టైం అయిపోతే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసి ఈవినింగ్ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అలా కొద్దిసేపు అయితే బయటకు వెళ్ళాము. దగ్గరే కదా అని చెప్పి అందరం కూడా ఒక కారులోనే వెళ్ళిపోయాము.
మామ కేక్ మామ దాని వెనకాల
ఈవినింగ్ మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కూడా వచ్చింది. అండ్ మమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసి మా వారు తమ్ముడు వాళ్ళైతే బయటకు వెళ్ళారు. సడన్గా అయితే కేక్ తెచ్చారు. నేను అప్పటికీ అడిగాను, రేపు బర్త్డే అయితే ఈరోజు ఎందుకు కేక్ తెచ్చారు, పాడైపోద్ది అని చెప్పేసి. పాప బర్త్డేకి కేక్ ఆర్డర్ పెట్టినందుకు కాంప్లిమెంటరీగా గిఫ్ట్ అయితే ఇచ్చారని చెప్పారు. సో ఓపెన్ చేసేసరికి అది కేక్.
ఇటు వచ్చి శ్రీను.
తీసేసి పడిపోతారా? కేక్ కట్ చేయి.
నువ్వు అక్కడ ఉండు. కట్ చేయి, చేయి పట్టేసుకో, జస్ట్ పట్టేసి జస్ట్
Happy Women's Day.
ఎవరు తినిపిస్తారు తీసాము.
Happy women's day everyone.
చాలులే అమ్మా.
She's a baby girl.
ఎవరు తినిపించలే.
Baby girl, baby girl, baby girl.
తినిపించు.
నువ్వే మొత్తానమ్మా.
నువ్వు ఆగు మమ్మ, అది ఎవరు తినిపిస్తుంది?
అమ్మ తీసావా?
అదే తినుకుంటాను.
నాకు అమ్మమ్మ అంటే ప్రేమ ఎక్కువే బంగారు తల్లికి.
నెక్స్ట్
ఆగు.
తినకూడదా? నాన్ వెజ్ కాదు ఇది, ఎగ్లెస్. ఈరోజు ఎగ్లెస్.
కేక్ మీద అయితే హ్యాపీ ఉమెన్స్ డే రాసింది. సో మేమైతే షాక్ అయ్యాము. ఫస్ట్ టైం ఎప్పుడు ఉమెన్స్ డే సెలబ్రేట్ పర్టికులర్గా చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. సో అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా కేక్ అయితే
బాబాయ్ పెట్టు, ముద్దు పెట్టు.
బాగా
తెచ్చారు.
అది తినుకుంటుంది.
బాబాయ్కి పెట్టు.
నాకేకూడదు,
ముద్దుకు పెట్టు, ముద్దుకు పెట్టు.
నా పెట్టలేదుగా, ఎల్లు వద్దులే నాకు.
ముద్దుకు పెట్టు,
వద్దులే, ఆగు.
అమ్మ పెట్టి అమ్మ, నాన్నకి మామకి అందరికి.
ముద్దుకు పెట్టు.
Thank you Rishi.
ఇదా బాబాయ్ పెడతా,
బాబాయ్‌కో
తినిపించు.
ఇది బాబాయ్
తినిపించాడు.
నీకా?
బాబాయ్
అయ్యో!
నాన్న పెట్టు.
ప్లేట్లో ఇచ్చేద్దాం.
ముందు తెచ్చేసాను.
ఎవరికి తినిపించాలో కన్ఫ్యూజన్‌లో ఉంది.
Happy women's day.
Happy baby day.
నాన్నకి, నాన్నకి.
బాబాయ్ తినిపించు.
తినిపి అందాలా పాప. హ్యాపీ బేబీ డే బంగారు.
ఇదిగో నాన్న, ఒకరు తింటాను ఒకరు.
ఒక అమ్మాయిగా, ఒక కూతురిగా, ఒక తల్లిగా, ఒక కోడలుగా, యాజ్ ఏ ఉమెన్గా మన యాక్టివిటీస్, మన day to day daily activities చాలా ఇంపార్టెంట్. మనం లేకుండా రోజంటూ గడవదు. అలాంటిది మనకంటూ ఒక సెపరేట్గా ఒక రోజు మనం ఏదో సాధించక్కర్లేదు, మనం రోజు చేసే పనులే చాలా గొప్పవి. రోజు మనం ఏ పని చేయకపోతే ఇంట్లో రోజే గడవదు. అలాంటి ఒక ఉమెన్కి సెపరేట్గా ఒక డే అనేది కేటాయించారు. అయితే పెద్ద పెద్ద సర్ప్రైజ్లు, పెద్ద పెద్ద గిఫ్ట్స్ అయితే అవసరం లేదు. చిన్న చిన్న ఇలాంటి హ్యాపీ మూమెంట్సే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. యాజ్ ఏ ఉమెన్గా మనం ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తామో, యాజ్ ఏ మెన్గా, హస్బెండ్గా వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తేనే హెల్తీ రిలేషన్షిప్. లైఫ్ పార్ట్నర్స్ని మనం 365 డేస్ 24 అవర్స్ మనం అబ్జర్వ్ చేస్తాం. 24 అవర్స్ కాకపోయినా సో వాళ్ళతో మనం ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ అలవాట్లు మనకు తెలుస్తుంటాయి. సో ఎవరో చెప్పుడు మాటలు విని మనం మన లైఫ్ పార్ట్నర్స్ని బ్లేమ్ చేస్తే ఆ రిలేషన్షిప్ అనేది చాలా దెబ్బతింటుంది. వాళ్ళు చెప్పింది వినాలి, బట్ అది ఎంతవరకు రైట్ are రాంగో అనేది మన చేతిలోనే ఉంది. ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇదైతే హోలీ రోజు పాప బర్త్డే తర్వాత, అంటే తిథి ప్రకారం నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను కదా, తిథి ప్రకారం కూడా పాపకి బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయం, బట్ గుడికి వెళ్ళి కంపల్సరీ అయితే అర్చన అయితే చేయించుకుంటాము. ఇది నేను చిన్నప్పటి నుంచి ఫాలో అవుతుంటాను. అత్తయ్య చెప్తుంటేవారు, తిథి ప్రకారం మనం బర్త్డేస్ ఎన్ని చేసినా సరే తిథి ప్రకారం మాత్రం కంపల్సరీ బర్త్డే చేసుకుంటేనే, అంటే పూజ కానీ అర్చన కానీ చేసుకుంటేనే ఏవైనా దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని చెప్పి.
ఉండు. హ్యాపీ హోలీ తిషి.
హ్యాపీ హోలీ నాన్న.
ఉండు ఉండు, నాకు కూడా ఉండు ఉండు. హ్యాపీ హోలీ.
ఇంకా పాప.
ఉండు.
హ్యాపీ హోలీ. అమ్మమ్మ పింక్ గ్రీన్ లేదు. హ్యాపీ హోలీ.
ఉమెన్స్ డే కాదు, హోలీ కూడా ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చిన్నప్పుడు ఎప్పుడో చేసుకునే వాళ్ళమంట, గుర్తులేదు. బట్ మళ్ళీ ఇప్పుడు అందరం కలిసిన తర్వాత ఇలా మళ్ళీ హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే అనుకోలేదు, మా పాప చేసుకుందాం చేసుకుందాం అనేసరికి అందరం అయితే ఇంకా చేసుకున్నాము.
హ్యాపీ హోలీ.
ఇవి ఆర్గానిక్ కలర్సే, కిడ్స్ సేఫ్.
అలాగే ఉండాలి. నాకు రాయకు బాబు.
చాలు చాలు చాలు. కళ్ళు మూసి, కళ్ళు మూసి, కళ్ళు మూసి.
వినోద్, హ్యాపీ హోలీ. ఏంటో కూర్చోండి నా దగ్గర. Kannada happy Holi. Mummy happy Holi.
Happy Holi.
Happy Holi. నీ కొట్టడం రాదు, దా, మన ఇద్దరం కొట్టడం. నీ కొట్టిస్తాను.
నేను
స్పెక్స్ తీసి, వినోద్ స్పెక్స్ తీసేసి తిరిగిపోగలదు.
ఏది ఏది బిల్లు? నాకు వస్తా.
Happy Holi.
తమ్ముడు కానీ మా హస్బెండ్ సిస్టర్ కానీ కనిపించరు, వాళ్ళు ఆఫీసర్స్ కదా, సో వాళ్ళైతే వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళకైతే వర్క్ ఫ్రమ్ హోమ్.
నాకు రాశాను. చాలు.
బాబాయ్ రాయలేదు నువ్వు.
రాస్తా, ఇవి గన్తో కొడుతుంది.
కిందకి కిందకి ఎదుర్కొట్టు.
అయ్యి
తప్పించుకోవాలి.
చాలు చాలు చాలు.
కొట్టి, ఎంతసేపు కొడతావు కొట్టే.
అమ్మకి రాయలేదు నువ్వు అసలు.
రాయలేదు, చాలు.
నాకు కొంచెం
నీకు కూడా కొట్టాలా?
సూపర్.
పరిగెట్టద్దు.
అందరికన్నా ఎక్కువ తీసి
ఫస్ట్ హోలీ.
నాన్నకి రాసావా?
ఆన్లో ఉంది, అలాగే ఉంది.
డీజే లాగా అలాగా ఉంటాయి కదా, ఇక్కడ తక్కువ వెళ్ళిపోతారు.
ఈ కలర్స్ కూడాను కిడ్స్ సేఫ్ కలర్సే, టాక్సిక్ కలర్స్ అయితే కాదు, ఈజీగానే రిమూవ్ అయిపోతాయి. సో బిఫోర్ కొంచెం మాయిశ్చరైజర్ అయితే మేము అప్లై చేయడం మర్చిపోయాము, బట్ ఈజీగానే వదిలేసాయి.
పసుపు ఏది, పసుపు ఏది? హ్యాపీ హోలీ.
అమ్మమ్మకి వేయలేదు అసలు.
హ్యాపీ హోలీ. మీకు కూడా హ్యాపీ హోలీ అయిపోయింది. అమ్మమ్మ కొంత ఫోన్ ఉంది, ఫోన్ ఉంది.
ఫోన్ అందద్దు, పోద్ది.
చూడకుందట. అలా చూడు, అక్కడ ఆడుతున్నారు హ్యాపీ హోలీలో. Happy Holi.
దీనికి డైరెక్షన్ కూడా తెలుసు.
ముందు నాకు దాకా నాకు ఇది.
Happy Holi, happy Holi. నాది నాది నాది.
ముందు చూపి నువ్వు.
దొంగ.
హ్యాపీ హోలీ.
ఆ స్పెట్స్కి రాసి వాళ్ళకి.
ఓపెన్ చేయొచ్చు కలు.
హ్యాపీ హోలీ.
జుట్టు మీద పడిపోద్దిలే మళ్ళీ ఒకటి తలకు స్నానం చేస్తావు, నీ ఇష్టం. దాసావంటే తలకు స్నానం, రాకపోతే.
ఇట్లకి రా, ఇట్లకి రా, ఇట్లకి రా. ఏది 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 నీకురా నీకు.
తిషి బాబాయ్కి పిలు తిషి.
ఓకే బాబాయ్, నీట్గా ఆగు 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 ఆగు.
ముగ్గురు రాసుకున్నాం. మళ్ళీ రాయి మమ్మీ, ఎలాగా చేతులకి
అలా కాదు
రాయి ఒక్కొక్కరికి నాకు.
హ్యాపీ హోలీ. నాకు రాసేస్తుంది మమ్మీ.
Happy Holi.
Happy Holi, happy Holi.
Dress కూడా మరి రాసావు.
బాబు నాకు వాటర్ ఇస్తాను.
వాటర్ ఇస్తుందట.
వాటర్ ఇస్తే పూర అయిపోతుంది.
Happy Holi.
ఏం నీకొద్దు ఇంకా?
రాసుకో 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 రాసుకో.
నాన్న ముఖానికి పింక్ కలరే లేదు, అమ్మ ముఖానికి
చాలా రాసుకో రాసుకో.
దిశ రాయ్ రాయ్, అమ్మకి రాయ్, అమ్మమ్మకి రాయ్, అమ్మమ్మకి రాయ్.
అయ్యో నాకు రాసి వద్దు.
రాయ్ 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 రాయ్.
ముద్దుగా రాయి, ముద్దుగా ముద్దుగా రాయి, ముద్దుగా ముద్దుగా రాయి,
అయ్యో, అమ్మమ్మకి రాయలేదు అసలు. రాయ్ అమ్మమ్మకి రాయ్, అమ్మమ్మకి రాయ్ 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 రాయ్.
ముద్దుగా రాయి అబ్బా, ముద్దుగా ముద్దుగా రాయి, ముద్దుగా రాయి,
రెండు చేతులతో రెండు రాసి.
అది సూపర్ సూపర్.
అదే.
ఇవన్నీ నేను బొమ్మ పాటలు రాసేస్తాను.
ఈ హోలీ అయితే మా అపార్ట్మెంట్ టెర్రస్ పైకి అయితే వెళ్ళిపోయి అక్కడ ఒక షెడ్ ఉంది. సో అక్కడైతే ఆడుకున్నాము. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా హోలీ కూడా ఆడుతాము అని చెప్పేసి. జస్ట్ పాప కోసం ఒక కలర్ తీసుకొని, ఎప్పుడు కూడాను పసుపు అలా ఆడుకునే వాళ్ళం ఇంట్లోనే. ఇలా ఎప్పుడు కలర్స్ కొన్ని ఆడుకోవడం అయితే ఎప్పుడూ జరగలేదు. అయితే పాప చాలా అడిగింది, రిక్వెస్ట్ చేసింది, ఆడుదామమ్మా హోలీ అని చెప్పేసి. అనుకోకుండా మమ్మీ వాళ్ళు, చెల్లి వాళ్ళు కూడా అందరూ ఉండేసరికి ఈ హోలీ మా ముగ్గురమే కాకుండా ఫ్యామిలీ మొత్తం సెలబ్రేట్ చేసుకునే విధంగా అయితే ఎండ్ అయింది. పాప అయితే 1 మంత్ ముందు నుంచి చాలా ఎగ్జైటెడ్గా ఉంది బర్త్డే అండ్ హోలీ సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి. హోలీ లాస్ట్ మినిట్లో అనుకున్నాము చేసుకుందామని చెప్పి, బట్ బర్త్డే అయితే మాత్రం 1 మంత్ నుంచి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం.
హ్యాపీ హోలీ.
ఇటు గ్లాస్ అయిపోతుంది.
అయింది.
కలర్స్ అయిపోయినా సరే ఇంకా వాటర్తో ఆడదామంటుంది. సో ఎలాగో ఒకలాగా ఒప్పించి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాము, శివోం శివం టెంపుల్కి, మురుగేష్పాల్య. ఆల్రెడీ ఈ వ్లాగ్ అయితే పెట్టాను కదా, సో చూడండి ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ కూడా మేము అనుకోకుండా వెళ్ళాము, జ్యోతిర్లింగ దర్శనం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ బోర్ కొట్టినా కూడా చూసేయండి.
ఓ వస్తుంది వస్తుంది వస్తుంది.
వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఒక సబ్స్క్రైబ్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నా ప్రతి వీడియో మీకు అప్డేట్ అయితే వస్తుంది. ఇది చెప్పడం మర్చిపోయాను, thank you for the 1000 subscribers. మన యూట్యూబ్ ఫ్యామిలీ 1000+ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకే వస్తాను. Thank you for watching. Until then bye.